హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు SRI KUBERA PROPERTIES. తక్కువ బడ్జెట్లో అయితే చాలా ఏరియాలో హైదరాబాద్ అవుటర్ రింగ్ ఇన్సైడ్ అయితే మంచి మంచి హౌజెస్ మీ ముందుకైతే తేవడానికైతే ప్రయత్నిస్తున్నాము. సో మీరు హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు అయితే మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే ప్రాపర్టీ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. సో ఎందుకంటే చాలామంది మనము ఛానల్లో పెట్టిన వెంటనే సేల్ అవుతున్నాయి, చాలామంది సేల్ అయిన తర్వాత మనమే కాల్ చేస్తున్నారు. సో దాని గురించి అయితే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. సో ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకున్నట్టయితే మనకు ఎల్బీ నగర్ నుంచి just four kilometer distance, L B Nagar నుంచి ఎల్బీ నగర్ మెట్రో నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇదైతే చిన్న బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. జస్ట్ అరవై లక్షలు మాత్రమే చెప్తున్నారు. Sixty lakhs sixty lakhs east south corner. East వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అలాగే మనకు సౌత్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్లో ఉంటుంది. ఈస్ట్ వచ్చేసి twenty five feet road, south వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసి జిల్లెలగూడ. ఈ జిల్లెలగూడ అనేది నియరు కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ అనేది సాగర్ రింగ్ రోడ్డు, నెక్స్ట్ వచ్చేసి ఎల్బీ నగర్. ఎల్బీ నగర్ కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ జిల్లెలగూడ నియర్ వచ్చేసి ల్యాండ్ మార్క్ వచ్చేసి స్వాగత్ గ్రాండ్ హోటల్. ఇది వచ్చేసి ten years old construction, ten years old construction చాలా బాగుందని చెప్పుకోవచ్చు. One one seven square yard. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే మన ఆఫీస్ అయితే విజిట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. లేదంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.